ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు బ్యాంకులు అయితే కనబడవు. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఉన్న, సప్తగిరి గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఉన్న, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో అకౌంట్ ఉన్న, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో కూడా అకౌంట్ ఉన్న ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకే బ్యాంకు కిందకైతే వస్తున్నాయి. అది ఆంధ్రప్రదేశ్ గతి గ్రామీణ బ్యాంక్ కింద. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మరోసారి కీలక ప్రకటన అయితే చేసింది. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఓ కీలక ప్రకటన ఇచ్చింది. నాలుగో విడత బ్యాంకుల విలీనంపై గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఒకే దేశం ఒకే ఆర్ఆర్బి ప్రణాళికలను త్వరలో అమలులో తీసుకురాబోతుంది. దీనివల్ల దేశవ్యాప్తంగా ఇప్పుడు పదకొండు రాష్ట్రాల్లోని పదిహేను ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఏకీకరించి ఒకే రాష్ట్రంలో సింగిల్ గ్రామీణ బ్యాంకు విధానంగా మార్చనుంది. దీంతో దేశంలో ప్రస్తుతం ఉన్న నలభై మూడు ఆర్ఆర్బీల సంఖ్య ఇప్పుడు ఇరవై ఎనిమిదికి అయితే తగ్గబోతుంది. ఇక మే ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగో విడత బ్యాంకుల ఏకీకరణ అనేది అమల్లోకి రానున్నట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్ ప్రకారం మనకి ఆంధ్రప్రదేశ్లో నాలుగు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో మూడు మూడు, బీహార్, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిస్సా, రాజస్థాన్లలో రెండు రెండు బ్యాంకుల చొప్పున ఆర్ఆర్బీలు ఏకీకరణ కానున్నాయి. ఈ ప్రక్రియ తర్వాత ఆయా రాష్ట్రాల్లో ఒక్కొక్క గ్రామీణ బ్యాంకు మాత్రమే ఉండనున్నట్లు సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న chaitanya Godavari Grameena bank, Andhra Pragathi Grameena bank, Saptagiri Grameena bank, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు ఏకీకరణ అనంతరం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారనున్నాయి. మిగతా బ్యాంకుల పేర్లు అయితే కనిపించవు. ఈ బ్యాంకులు ప్రధాన కార్యాలయం అమరావతిలో ఉంటుంది. Union Bank of India sponsor బ్యాంకుగా వ్యవహరించనుంది. అదేవిధంగా పశ్చిమ మనకి ఉది ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లోనూ ఒక్కొక్క ఆర్ఆర్బి మాత్రమే ఉండబోతూ ఉంది. ఇక ఈ ఏకీకరణ ద్వారా ప్రజా ప్రయోజనాలు, గ్రామీణ బ్యాంకుల ప్రయోజనాల దృష్ట్యా రీజనల్ రూరల్ బ్యాంక్ బ్యాంక్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అనుసరించి ఈ ప్రక్రియ అమలు చేయనున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ అయితే ప్రకటించింది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ప్రస్తుతం నలభై మూడు ఆర్ఆర్బీలు ఉన్నాయి. ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు శాఖలతో ఇరవై ఆరు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో సేవలు అందిస్తూ ఉన్నాయి. ఈ బ్యాంకులు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల మంది డిపాజిటర్లు, రెండు పాయింట్ ఆరు కోట్ల మంది రుణ గ్రహీతలను రుణాలు అందించి ఉన్నాయి. ఏకీకరణతో ఈ బ్యాంకులు మరింత బలమైన, సమర్థవంతమైన సంస్థలుగా మారి గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక సేవలను మెరుగుపరుస్తాయని అధికారులు అయితే అంటూ ఉన్నారు. చిన్న మరియు సన్నకారు రైతులు, వ్యవసాయ ఆర్ కార్మికులు, చేతి వృత్తి కార్మికులకు రుణాలు అందించడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం వంటివి ఈ బ్యాంకుల లక్ష్యం. ఒకప్పుడు దేశంలో నూట తొంభై ఆరు ఆర్ఆర్బీలు ఉండగా రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి మనకి ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు మూడు దశల్లో జరిగిన ఏకీకరణల వల్ల ఈ సంఖ్య అనేది నలభై మూడుకు తగ్గింది. ప్రస్తుతం నాలుగవ దశ ఏకీకరణతో ఈ సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరబోతుంది. ఆర్ఆర్బీల్లో కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్, స్పాన్సర్ బ్యాంకుల యొక్క శాతం థర్టీ ఫైవ్ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీన్ పర్సెంట్ వాటానైతే కలిగి ఉన్నాయి. ఈ బ్యాంకులను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియంత్రిస్తూ ఉంటుంది, నాబార్డు కూడా పర్యవేక్షిస్తూ ఉంటుంది. ఇక ఆర్ఆర్బీలు గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలు అందించడంతో పాటు మనకి ఎంజీఎన్ఆర్జీఎస్ కార్మికుల వేతనాల చెల్లింపులు, పెన్షన్ పంపిణీలు వంటి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటాయి. అంతేకాకుండా లాకర్ సౌకర్యాలు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, mobile banking, internet banking, U P I సేవలను కూడా అందిస్తాయి. ఏకీకరణతో ఈ సేవలు మరింత సమర్థవంతంగా, విస్తృతంగా అందుబాటులోకి వస్తాయని నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మనకి గ్రామీణ వికాస్ బ్యాంక్, అదేవిధంగా ఏదైతే ఈ సప్తగిరి బ్యాంక్, ఇవన్నీ కూడా మనకి మూడు బ్యాంకులన్నీ కూడా ఒకే బ్యాంకులోకి అయితే రానున్నాయి. ఆంధ్ర బ్యాంక్ వీటికి, యూనియన్ బ్యాంక్ వీటికి స్పాన్సర్ బ్యాంక్గా ఉండబోతుంది.